తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్. వికారాబాద్ జిల్లా నూతన కలెక్టర్గా పదవి బాధ్యతలు స్వీకరించిన జిల్లా కలెక్టర్ ప్రదీప్ జైన్ ఆదివారం కలెక్టర్ కార్యాలయం నందు కలెక్టర్ ఛాంబర్లో ఇప్పటి వరకు కలెక్టర్గా పనిచేసిన సి నారాయణ రెడ్డి బదిలీపై వెళుతూ తన బాధ్యతలను నూతన కలెక్టర్గా నియమింపబడ్డ ప్రదీప్ జైన్ కలెక్టర్కు బాధ్యతలు అప్పగించారు. తదనంతరం కలెక్టర్ ప్రదీప్ జైన్ మాట్లాడుతూ, ఢిల్లీలోనే జన్మించి నా విద్యాభ్యాసం అంతా ఢిల్లీ దయానంద పబ్లిక్ స్కూల్లోనే జరిగిందని, 2020లో రంగారెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్గా కూడా పనిచేశానని, వికారాబాద్ జిల్లాలో అన్ని రంగాలలో జిల్లాను అభివృద్ధి చేసేందుకు అన్ని శాఖల అధికారులు, ప్రజలు, ప్రజాప్రతినిధుల అందరి సహకారంతో జిల్లాను అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానన్నారు. జిల్లా కలెక్టర్గా పదోన్నతిని కల్పించిన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, చీఫ్ సెక్రటరీ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు. తదనంతరం పుష్పగుచ్చాలు ఇచ్చేసి అధికారులు, మీడియా ప్రతినిధులు శుభాకాంక్షలు తెలియజేశారు.